నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల ఎస్బీఐ బ్యాంక్ పక్కన ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద ప్రతిరోజు పూజలు, నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాపారవేత్త కోట రఘునందన్ మాట్లాడారు.
నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల ఎస్బీఐ బ్యాంకు ప్రక్కన ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద ప్రతిరోజు పూజలు, నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాపారవేత్త కోట రఘునందన్ మాట్లాడుతూ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు వినాయకుడికి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. 11 రోజులుగా వినాయకుడికి పూజలు నిర్వహించి ప్రజల కొరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకంగా ఉందని, ఇందుకు సహకరించిన దాతలకు, కమిటీ సభ్యులకు గణేష్ ఉత్సవ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారవేత్త కోట రఘునందన్, ఆలంపల్లి ఆనంద్, వీరమల్ల లవకుమార్, నాగరాజు, సోమకిషన్, బిరుదోజు యాదమ్మ, స్వామి, శేఖర్, గిరి, పల్స లక్ష్మణ్, హోటల్ అంజీ, భిక్షం, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అదే తాత ఉండాలి అయినా. అవుతున్నాయి.